Welcome to K T V. మన దేశంలో బల్లి లేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. నిత్యం వంటగదిలోనో బాత్రూంలోనో కనిపిస్తూనే ఉంటాయి. అవి మనకు హాని తలపెట్టకపోయినా వాటిని చూసి చాలామంది భయపడుతుంటారు. ఇవి ఇంట్లోకి రాకుండా ఇంటి చిట్కాలు సహా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. బల్లి మనిషి మీద పడితే ఎటువంటి పరిణామాలు ఉంటాయో చెప్పే బల్లి శాస్త్రం కూడా ఉందంటే మన జీవితాల్లో అవి ఎంతగా భాగమయ్యాయో అర్థం చేసుకోవచ్చు. అయితే కొన్ని దేశాల్లో బల్లులను ఎంత వెతికినా కనిపించవంటే నమ్ముతారా? నిజమండి, బల్లులు రహిత దేశాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే గ్రీన్లాండ్. విశాలమైన ఆర్కిటిక్ ద్వీపం గ్రీన్లాండ్ మంచుతో శ్వేతవర్ణ శోభితంగా మనోహరంగా కనిపిస్తుంటుంది. ఏడాదిలో ఎక్కువ కాలం గడ్డ కట్టుకుపోయే స్థాయిలో అత్యల్ప ఉష్ణోగ్రత ఉంటుంది. సాధారణంగా బల్లులు, పాములు వంటి సరీసృపాలతో పాటు ఉభయచరాలు వాతావరణంలో ఉండే ఉష్ణం ఆధారంగా తమ శరీరంలో ఉష్ణోగ్రతలను నియంత్రించుకుంటాయి. అయితే గ్రీన్లాండ్ మొత్తం తీవ్రమైన శీతల ప్రాంతం కావడంతో అక్కడ ఇవి జీవించడానికి అనువైన పరిస్థితులు లేవు. అందుకే ఇక్కడ బల్లులు, పాములు, కప్పలు ఒక్కటి కనపడవు. ఇంకొకటి ఐస్లాండ్. అగ్నిపర్వతాలు, నీటి బుడగలు, పచ్చిక బయళ్లు, జలపాతాలతో సుందరంగా ఉండే ద్వీపం సాహస పర్యాటకులకు విశేషంగా ఆకట్టుకుంటుంది. అయితే ఇక్కడి ఉష్ణోగ్రతలు రెండు నుంచి ఐదు సెల్సియస్ డిగ్రీల మధ్య ఉంటుంది. దీంతో సరీసృపాలు, ఉభయచరాలు జీవించడానికి అనువైన వాతావరణం ఉండదు. ఈ కారణంగానే ఇక్కడ బల్లులు ఉండవు. ఇక్కడికి వాటిని తీసుకురావడాన్ని నేరంగా పరిగణిస్తారు. ఇంకొకటి ఐర్లాండ్. యూరప్లోని ఐర్లాండ్ కూడా బల్లులు రహిత దేశంగా నిలుస్తుంది. అయితే దీనికి ఒక ప్రత్యేక కారణం ఉంది. హిమయుగం ముగిసినప్పుడు సముద్ర మట్టం పెరిగి యూరప్ ఖండం నుంచి ఐర్లాండ్ వేరుపడి ఐలాండ్గా మారింది. యూరప్ భూభాగం నుంచి బల్లులు, పాములు వలస రాకముందే ఐర్లాండ్ విడిపోవడంతో ఇప్పటికీ అక్కడ బల్లులు, పాములు కనిపించవు. అయితే బల్లి జాతికి చెందిన ఓ అరుదైన జీవి మాత్రం అరుదుగా తారసపడుతుంది. మరొకటి అంటార్కిటికా. అంటార్కిటికా ఖండం కూడా ఈ జాబితాలోనే ఉంది. భూమిపైనే అత్యంత శీతల ప్రాంతం. చల్లని గాలులు వీస్తాయి. ఇలాంటి ప్రదేశంలో పెంగ్విన్లు, సీల్స్, శీతల ఉష్ణోగ్రతలో జీవించగలిగే సూక్ష్మజీవులు తప్ప మరే జీవి ఇక్కడ జీవించలేదు. ఈ క్రమంలోనే సరీసృపాలు, ఉభయచరాలు ఇక్కడ కనిపించకుండా పోయాయి. న్యూజిలాండ్లో కూడా సాంకేతికంగా బల్లులు లేవని చెప్పొచ్చు. అయితే ఇక్కడ టువాటరా అని బల్లిలాగే ఉండే జీవి ఉంటుంది. పాములు మాత్రం కనిపించవు. అవి న్యూజిలాండ్కు వలస వెళ్లేలోపే ఆ దేశం ప్రధాన భూభాగం నుంచి విడిపోయి ద్వీపంగా మారింది. ఇక్కడికి పాములను తీసుకురావడం నిషేధం.